ఒక్క క్షణం ఆలోచించు, నీ జీవితంలో నీ లక్ష్యాన్ని సాధించాలని కలలు కన్నావు కదా, కానీ ఆ కలలను సాధించడానికి అడ్డంకులు, సందేహాలు నిన్ను ఆపుతున్నాయా? మహాభారతంలోని గొప్ప వీరుడు అర్జునుడు కూడా ఇలాంటి సవాళ్లను ఎదుర్కొన్నాడు. కానీ అతని ఏకాగ్రత, అతని సంకల్ప శక్తి అతన్ని అసాధ్యాన్ని సాధించేలా చేశాయి. ఈ వీడియోలో అర్జునుడు అనే బుక్ నుంచి ఏడు శక్తివంతమైన జీవిత పాఠాలను మేము మీకు నేర్పబోతున్నాము. This will change your life. ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. దీనిలో ప్రతి పాయింట్ నీలో ఉన్న శక్తిని పెంచుతుంది. సిద్ధంగా ఉన్నారా? రండి ప్రారంభిద్దాం. అర్జునుడి జీవితం మనకు ఏకాగ్రత, సంకల్ప శక్తి మరియు విజయం సాధించే మార్గాల గురించి చాలా నేర్పుతుంది. ఈ ఏడు పాయింట్లను ఒక్కొక్కటిగా చూద్దాం. మీకు సులభంగా అర్థం కావడానికి ప్రతి పాయింట్లో ఒక ఉదాహరణ ఉంటుంది. ఫస్ట్ పాయింట్, ఏకాగ్రత అంటే లక్ష్యంపై దృష్టి పెట్టడం. అర్జునుడి జీవితంలోని అత్యంత ప్రసిద్ధ కథ పక్షి కన్ను సంఘటన. ద్రోణాచార్య గురువు గారు తన శిష్యులను చెట్టు మీదున్న పక్షిని గురిచేసి లక్ష్యంగా చేయమన్నారు. నీకు ఏం కనిపిస్తుంది అని ఒక్కొక్కరిని అడిగారు. కొందరు చెట్లు, కొందరు ఆకులు, కొందరు గాలి అన్నారు. కానీ అర్జునుడు ఒక్క మాటే చెప్పాడు, నాకు పక్షి కన్ను మాత్రమే కనిపిస్తుంది గురువుగారు అని చెప్పాడు. ఈ ఏకాగ్రతే అతన్ని గొప్ప ధనుర్ధారిగా చేసింది. నీ జీవితంలో కూడా నీ లక్ష్యంపై ఇలాంటి లేజర్ ఫోకస్ పెట్టాలి. ఇతర గందరగోళాలు, సోషల్ మీడియా నీ దృష్టిని మళ్లించకూడదు. ఫర్ ఎగ్జాంపుల్, స్టీవ్ జాబ్స్కి ఒక ఫోన్తో ప్రపంచాన్ని మార్చాలి అనే ఒకే ఒక లక్ష్యం ఉంది. అందరూ అసాధ్యమని అన్నారు. కానీ అతను అదే దృష్టితో రోజూ పనిచేసేవాడు. అతని కళ్ళ ముందు ఒక్కటే ఉండేది, అదే ఐఫోన్. నువ్వు కూడా నీ లక్ష్యం మీద ఇలాంటి ఫోకస్ పెడితే ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. డిస్ట్రాక్షన్స్, సోషల్ మీడియా అన్నీ పక్కన పెట్టి నీ ఒక్క లక్ష్యం మీద లేజర్ లైట్లా ఫోకస్ పెట్టు, విజయం నీదే అవుతుంది. సెకండ్ పాయింట్, కష్టపడే గుణం. అర్జునుడు ఒక్క రోజులోనే గొప్ప యోధుడు కాలేదు. అతను రాత్రుళ్ళు కూడా ధనుర్విద్య సాధన చేసేవాడు. ఒక సిచ్యువేషన్లో ద్రోణాచార్య గురువు గారు శిష్యులందరినీ విశ్రాంతి తీసుకోమన్నారు. కానీ అర్జునుడు చీకట్లో కూడా తన విల్లు సాధన కొనసాగించాడు. ఈ కష్టపడే గుణమే అతన్ని కురుక్షేత్ర యుద్ధంలో విజేతగా నిలిపింది. నీవు కూడా నీ లక్ష్యం కోసం అలసిపోకుండా కష్టపడాలి. రోజు ఒక చిన్న అడుగు వేయి, ఆ అడుగు నిన్ను విజయానికి తీసుకెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఎలోన్ మస్క్ రోజుకు సిక్స్టీన్ అవర్స్ పనిచేస్తూ ఏ ఒక్క రోజు సెలవు తీసుకోడు. అతను టెస్లా, స్పేస్ ఎక్స్, న్యూరోలింక్ ఇలా ఒక సెవెన్ కంపెనీస్ కోసం వర్క్ చేస్తాడు. స్టార్టింగ్లో టెస్లా కంపెనీ పడిపోతుంది అని అన్నారు. అయినా అతను ఆగలేదు. అతని కష్టం, నమ్మకం మరియు అతని శ్రమే అతన్ని ఈ ప్రపంచంలోనే ఒక బిలియనీర్గా మార్చింది. నీ జీవితంలో నువ్వు ఒక్క పని మీద ఫోకస్ పెట్టినా చాలు, ఈ రోజు పడే నీ కష్టమే రేపు నీ విజయాన్ని సాధించడానికి సహాయపడుతుంది.
థర్డ్ పాయింట్, సంకల్ప శక్తి అంటే బలమైన నిర్ణయం తీసుకోవడం. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు తన సొంత బంధువులు, గురువులతో యుద్ధం చేయడం సరైనదా అని అర్జునుడు సందేహంలో పడ్డాడు. అతని మనసు సందేహాలతో నిండిపోయింది. కానీ కృష్ణుడి సలహాతో తన ధర్మాన్ని గుర్తించి యుద్ధం చేయాలని బలమైన సంకల్పం తీసుకున్నాడు. ఈ సంకల్ప శక్తే అతన్ని విజయం వైపు నడిపించింది. నీవు కూడా నీ లక్ష్య విషయంలో బలమైన నిర్ణయం తీసుకో. సందేహాలు వచ్చినా నీ సంకల్పం నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓప్రా విన్ఫ్రేకి చిన్నతనంలో ఎన్నో కష్టాలు వచ్చాయి. కానీ ఆమె తన బలమైన సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకుంది, తాను గొప్పగా ఎదగాలి అని. ఆమె జీవితంలో మారుమూల గ్రామం నుండి వచ్చి అమెరికా టీవీ చరిత్రలో అత్యంత ప్రభావితమైన మహిళగా ఎదిగింది. అందుకే ఓప్రా ఇలా అంది, the biggest adventure you can take is to live the life of your dreams. నీ కలలు సాధించాలంటే ఆ సంకల్పం నీలో ఉండాలి. ఫోర్త్ పాయింట్, సమయాన్ని గౌరవించు అంటే ప్రతి క్షణం విలువైనది. అర్జునుడు ఎప్పుడూ సమయాన్ని వృధా చేయలేదు. అతను సాధనకు, యుద్ధానికి, నేర్చుకోవడానికి ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఒకసారి అతను రాత్రి సమయంలో కూడా లక్ష్య సాధన కోసం సాధన చేస్తూ కనిపించాడు. నీవు కూడా నీ రోజును ప్లాన్ చేసుకో, సమయాన్ని గౌరవించు. ఒక గంట వృధా చేస్తే నీ లక్ష్యం ఒక గంట దూరం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, వారెన్ బఫెట్ రోజు గంటలు తరబడి పుస్తకాలు చదువుతాడు. అదే అతని శక్తి. అందుకే ఆయన ఇలా అన్నారు, ఒక్క నిమిషం వృధా చేస్తే జీవితంలో ఒక ఛాన్స్ వదిలేసినట్లే. ఒకరు రోజు రెండు గంటలు రీల్స్ చూస్తుంటే మరో వ్యక్తి అదే టైంకి లక్షలు సంపాదిస్తున్నాడు. ఈ నిమిషమే నిర్ణయం తీసుకో, ఇంకా టైం వృధా చేయొద్దు. నీ సమయం, నీ భవిష్యత్ రెండూ విలువైనవే. ఫిఫ్త్ పాయింట్, విశ్వాసం అంటే నీపై నీకు నమ్మకం ఉండడం. అర్జునుడు తన సామర్థ్యాలపై సందేహించిన క్షణాలున్నాయి. కానీ శ్రీకృష్ణుడు అతనికి ధైర్యం ఇచ్చాడు. అప్పుడు అర్జునుడు తన బలాన్ని గుర్తించాడు. అర్జునుడు తన విల్లును ఎత్తి యుద్ధంలో విజయం సాధించాడు. నీవు కూడా నీ సామర్థ్యాలపై విశ్వాసముంచు. నువ్వు ఏదైనా సాధించగలవని నమ్ము. ఆ విశ్వాసం నిన్ను ముందుకు నడిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, జేకే రౌలింగ్కి హ్యారీ పాటర్ పుస్తకాన్ని పన్నెండు మంది పబ్లిషర్లు తిరస్కరించారు. కానీ ఆమె ఆగలేదు. నాకు నాపై నమ్మకం ఉంది, ఈ కథ ప్రపంచాన్ని తాకుతుంది అని తాను నమ్మింది. చివరికి అదే పుస్తకం కోట్ల మందికి ఇన్స్పిరేషన్ ఇచ్చింది. కాబట్టి నీ కలలపై నీకు నమ్మకం ఉంటే సరిపోతుంది. ఇతరులు నమ్మకపోయినా నీ నమ్మకం నిన్ను గెలిపిస్తుంది. నీపై నీకు నమ్మకం ఉంటే ఈ ప్రపంచంలో దేనినైనా సాధించగలవు. సిక్స్త్ పాయింట్, ఓర్పు. విజయం రాత్రి రాత్రికే రాదు. అర్జునుడు ఒక్క రోజులో గొప్ప యోధుడు కాలేదు. సంవత్సరాల సాధన, వైఫల్యాలను ఎదుర్కోవడం, ఓర్పు అతన్ని గెలిచేలా చేశాయి. కురుక్షేత్ర యుద్ధంలో కూడా అతను ఓపికగా ప్రతి సవాలును ఎదుర్కొన్నాడు. నీవు కూడా నీ లక్ష్యం కోసం ఓర్పుగా ఉండు. విజయం కొంచెం ఆలస్యమైనా నీ కష్టం తప్పక ఫలిస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్, కేఎఫ్సి స్థాపకుడు కలనల్ శాండర్స్ అరవై ఐదు ఏళ్ల సంవత్సరంలో కూడా అనేక సార్లు ఫెయిల్ అయ్యాడు. కానీ అతను ఓర్పుతో వంద సార్లు ప్రయత్నించి చివరకు తన చికెన్ రెసిపీని ప్రపంచానికి పరిచయం చేశాడు. ఇప్పుడు అది కోట్లాది మంది మెనూలో ఉంటుంది. అంతకంటే గొప్ప విషయం, అతను ఓపిక కోల్పోలేదు. మిత్రమా, నీ విజయానికి ఆలస్యం అవుతుందని అనుకుంటున్నావా? ఓపిక ఉంచు, అది రానుంది, అంతకన్నా గొప్పగా రానుంది. కన్క్లూజన్: అర్జునుడి జీవితం మనకు ఏకాగ్రత, కష్టపడే గుణం, సంకల్ప శక్తి, సమయ గౌరవం, విశ్వాసం మరియు ఓర్పు ఈ ఆరు శక్తివంతమైన పాఠాలను నేర్పుతుంది. వీటిని నీ జీవితంలో ఎలా అమలు చేయాలంటే, నీకున్న పెద్ద లక్ష్యాన్ని చిన్న చిన్న లక్ష్యాలుగా డివైడ్ చేయి. చేసిన దానికోసం వర్క్ చేయడానికి యాక్షన్ ప్లాన్స్ క్రియేట్ చేయి. ఆ వర్క్ పైనే ఏకాగ్రత పెట్టు. రోజు కష్టపడు, సమయాన్ని వృధా చేయకు మరియు ఓపికగా ముందుకు వెళ్ళు. నీపై నీకు విశ్వాసం ఉంచు. విజయం నీ సొంతమవుతుంది. Thanks for watching. కామెంట్స్లో మీ లక్ష్యం ఏమిటో మాకు చెప్పండి. బుక్స్లో ఉన్న నాలెడ్జ్తో మీ లక్ష్యాన్ని సాధించడానికి మేము మీకు హెల్ప్ చేస్తాము. దమ్ము ధైర్యమున్న వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.